ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు 14వ తేదీ గురువారం మధ్యాహ్నం తులారాశి వారికి జరగబోయేది ఇదే. మరి ఇంతకీ ఆగస్టు 14వ తేదీ గురువారం మధ్యాహ్నం తులారాశిలో జన్మించిన జాతకులకు ఏం జరగబోతుంది, మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతూ ఉన్నాయి, ఆగస్టు 14వ తేదీన జరగబోయేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఆ రోజున మీకు అనుకూలంగా ఉంటుందా లేదంటే ప్రతికూల ఫలితాలు వస్తాయా, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా గ్రహ బలం ప్రకారం మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులకు రాబోయే రోజుల్లో ఆర్థికంగా మనం చూసుకున్నట్లయితే సానుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బలంగా స్ట్రాంగ్ గా తయారవుతుంది. మీరు ఇప్పటి వరకు పడ్డ కష్టానికి ఈ సమయంలో అనుకూలంగా ప్రతిఫలాలు పొందుకోబోతున్నారు. అదృష్టం తలుపు తడుతుంది. అది ఏ రూపంలో అంటే అకస్మాత్తుగా ధనం వచ్చేందుకు అవకాశం ఉంటుంది. చాలా మందిలో మీరు చూసే ఉంటారు, నిన్నటి వరకు ఒక రకంగా ఉండొచ్చు, నెక్స్ట్ డేకి మారిపోతుంది వారి జీవితం అనేది. అది ఏ విధంగా గ్రహాలు అనుకూలంగా ఉండొచ్చు, వారు చేసిన ప్రయత్నం కావచ్చు, వారు పడ్డ కష్టం కావచ్చు, లేదంటే అనుకోకుండా అకస్మాత్తుగా డబ్బు వచ్చి పడవచ్చు. అది ఏదైనా కావచ్చు అండి. పూర్వీకుల నుంచి ఆస్తి రావచ్చు, భార్య సైడ్ నుంచి ఆస్తి రావచ్చు, లేదు అని అంటే వారు సొంతంగా కష్టపడ్డ సొమ్ము కావచ్చు, లేదంటే వీరి యొక్క డబ్బు ఎక్కడైనా చిక్కి అదే సమయంలో తిరిగి మళ్ళీ కోర్టు ద్వారా కానివ్వండి, ఏ వ్యక్తుల ద్వారా కానివ్వండి తిరిగి రావచ్చు, లేదు అంటే వారికి లాటరీ తగలొచ్చు. ఇలా ఉన్న పళంగా రాత్రికి రాత్రి అదృష్టమైన వ్యక్తులు, వారి యొక్క అదృష్టం వల్ల ధనవంతులైన వ్యక్తులు చాలా మంది ఉంటారు. చాలా మంది అనుకుంటుంది ఏం జరుగుతుంది అని, కానీ బిలీవ్ అనేది ఉండాలి, నమ్మకం అనేది ఉంటే ఖచ్చితంగా తులారాశిలో జన్మించిన వ్యక్తులు రాబోయే రోజుల్లో మీ యొక్క పొజిషన్ మారబోతుందండి. ఇప్పుడు మీరు కాస్త బెటర్గా ఉన్నారనుకోండి, అంతకంటే బెటర్ పొజిషన్లోకి వెళ్తారు. లేదు కాస్త సమస్యలు ఉన్నారంటే మీకు తినటానికి ఉండటానికి సమస్య లేకుండా ఉంటుంది రాబోయే రోజుల్లో. అదేవిధంగా ఈ సమయంలో మీకు అంతా కూడా ఖర్చులు కూడా అదుపులో ఉంటాయి. అదేవిధంగా మీకు ఈ సమయంలో ఖర్చులతో పాటు అదుపులో ఉండడంతో పాటుగా డబ్బు అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఆర్థికంగా మీకు ఎలాంటి లోటుపాట్లు అనేవి ఉండవు. ఇక ఈ సమయం విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. తులారాశికి చెందిన వారు మీ జీవితంలో అత్యున్నత స్థానాలను మీరు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన జాతకులు మీ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. అదే మీ యొక్క సక్సెస్ యొక్క సీక్రెట్ అని కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో చాలా తెలివితేటలతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని, సక్సెస్ ని సాధిస్తారు. thularasi వారు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో బాగా రాణించబోతున్నారు రాబోయే రోజుల్లో.
ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా అణుకువగా ఉంటారు. ఆలోచించి ఏదైనా చేస్తారు. అంతేకాని ఈ సమయంలో ఇది గడిచిపోతుందిలే, ఏదో ఒకటి చేసేద్దాంలే అన్న ఆలోచనలు thularasi వారికి అస్సలు ఉండవన్నమాట. అయితే అంతేకాదండి, తల్లిదండ్రులు ఏమైనా స్థిరాస్తులు కనుక ఇచ్చి ఉంటే వాటిని కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా కింగ్ లాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వ్యాపారాల్లో అసలు ఉన్నటువంటి మెలకువలన్నీ కూడా ఈ యొక్క రాశి వారు తెలుసుకుంటారో అదే విధంగా మెలుగుతారు. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. thularasi వారు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకోవటం వల్ల మీకు బాగా లాభిస్తుంది. తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టడానికి మీరు ఎంతగానో కృషి చేస్తారు. thularasiకి చెందిన వారు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టతతో ఉంటారు. సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రులు కలకలను నిజం చేస్తారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాల్లో గనక మీరు గనక ఇప్పటికీ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు మరింత పై స్థాయికి చేరుకోబోతున్నారు, ఉన్నత స్థానానికి వెళ్ళబోతున్నారు. ఈ సమయంలో మీరు మీ యొక్క రహస్య శత్రువులు, అసూయపడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలండి. పోటీదారులు మిమ్మల్ని మానసికంగా వేధించే అవకాశాలు కనబడుతున్నాయి. కానీ ఓర్పు, పేషెన్సీ, జ్ఞానంతో ముందుకు సాగండి. ఉద్యోగాలు మార్చడం లేదా ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ఇక thularasiలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు అనుకోని సంఘటన కూడా జరుగుతూ ఉంటాయి. ఇక అందులో మొదటిది వచ్చేసి ఈ రాశిలో పుట్టిన వారిలో వివాహమైన వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక వారు భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీరు కలిసే అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలు తొలగిపోతని చెప్పడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులను తెలుసుకుని మళ్ళీ మీరు తిరిగి ఒక్కటి కాబోతున్నారు thularasi వారు. మీ యొక్క ఇకపైన జీవితంలో ఒకటే ఛాన్స్ లేదు అనుకున్న మీ లైఫ్లో అనుకోని ఈ యొక్క సంఘటన మరింత ఆనందాన్ని నింపుతుంది. దాంతో మీరు మీ యొక్క తల్లిదండ్రులు కూడా హాయిగా మనశ్శాంతిగా ఉంటారు. మీ యొక్క భార్యాభర్తల బంధం అనేది మునుపట్లాగా చాలా చక్కగా సాఫీగా సాగిపోతుంది. ఇక మరొక సంఘటన వచ్చేసి మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే అలాంటి వ్యక్తులను మీరు త్వరలోనే కలుసుకోబోతున్నారని చెప్తున్నారు జ్యోతిష్యులు. అవునండి, జ్యోతిష పండితులు చెప్పడం ఏంటి అంటే ఇన్నాళ్ళు మీ స్నేహితుడిని లేదా మీ యొక్క స్నేహితురాల్ని మిస్ చేసుకున్నాను ఎవరైతే ఈ రాశిలో పుట్టిన వారు ఎప్పుడు నిత్యం బాధపడుతూ తలుచుకుంటూ ఉంటున్నట్లయితే అటువంటి వ్యక్తులు త్వరలోనే మీ యొక్క ఫ్రెండ్స్ని మీట్ అవ్వబోతున్నారు. అయితే ఇంతకు ఎలా కలుస్తారు అని అంటే మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ ఫ్రెండ్ ఎదురుపడచ్చు, లేదు అంటే మీ పక్కింట్లో నీకు రెంట్కి రావచ్చు, లేదు అది కూడా కాదు అంటే ఆఫీస్లో మీ యొక్క తోటి కొలీగ్ రూపంలో అయినా సరే మిమ్మల్ని మీట్ కావచ్చు. లేకపోతే ఫేస్బుక్ ద్వారా ఈ మధ్య చూస్తున్నాం కదండి, సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఇవా ట్విట్టర్, ఇవి చాలా వాటిలో మనం చూస్తున్నాం కాబట్టి ఆ విధంగా అయినా సరే మళ్ళీ మీకు పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ చిన్ననాటి స్నేహితురాలు లేదా స్నేహితుడిని మీరు కలిసే ఛాన్స్ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఒకరిని వారు ఎంతో ఆప్యాయంగా ప్రేమగా పలకరించుకుంటారు. వారి కలయికతో thularasi వారు మరో ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగడంతో పాటుగా ఆనందంగా కూడా ఉంటారు thularasi వారు.
అలాగే ఈ యొక్క thularasi వారికి జరగబోయే మరొక సంఘటన, అనుకోకుండా మీకు ఒక మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుంది. ఇది మీరు అసలు ఊహించి ఉండరండి. అవునండి thularasi వారు, నిజంగా మీ జీవితంలో ఇది జరగబోతుంది 100%. ఆగస్టు 14వ తేదీ గురువారం మధ్యాహ్నం తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క సమయంలో thularasi వారికి జరగబోయేది ఇదేనండి. మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ రావడం జరుగుతుంది ఆగస్టు 14 మధ్యాహ్నం తర్వాత. ఇది మీరు అస్సలు ఊహించి ఉండరు. ఎప్పుడో ఆ కంపెనీకి జాబ్ అప్లై చేసిన మీకు ఈ సమయంలో జాబ్ అనేది వస్తుంది. దాంతో మీరు కన్న కళ్ళన్నీ కూడా నిజమవుతాయి. ఎందుకంటే ఆ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలి అన్నది మీ యొక్క డ్రీమ్, మీ కోరిక, మీ కల. కాబట్టి మీ కోరిక నెరవేరడంతో ప్రజెంట్ మీరు చేస్తున్న జాబ్ ఏదైతే ఉంటుందో ఆ జాబ్కి మీరు రిజైన్ చేయడం జరుగుతుంది. ఆయన కూడా మీరు అస్సలు బాధపడరండి. ఎందుకనంటే ఇందుకు గల కారణం ఏంటి అంటే మీరు వదులుకున్న జాబ్ కంటే ఇప్పుడు రాబోయే ఉద్యోగం అనేది చాలా అంటే చాలా ఇష్టం, మీకు చాలా ప్యాషన్. కాబట్టి ఆ ఇష్టంతో కొత్త జాబ్లో జాయిన్ అవ్వడానికి మీ పేరెంట్స్ని వదిలి దూరంగా ఉండాల్సి వస్తుంది. దాంతో మీ తల్లిదండ్రులు కాస్త బాధపడతారు. కానీ మీ యొక్క ఎదుగుదలను చూసి వారు చాలా ధైర్యంగా హ్యాపీగా ఉంటారు. అలాగే న్యూ జాబ్తో thularasi వారి రేంజ్ టోటల్గా మారిపోతుందని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారు మీ లైఫ్లో ఇంకా ఏం జరగబోతుందంటే వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఈ సమయంలో రిలీఫ్ని పొందుతారండి. అంటే ఏ విధంగానో అంటే ఇన్నాళ్ళు నష్టాలు నిలిచిన మీ బిజినెస్ మళ్ళీ తిరిగి లాభాల్లోకి వస్తుంది. అలా చాలా రిలీఫ్గా ఉంటారు. వ్యాపారం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మీకు ప్రతి సిచ్యువేషన్ ఒకటి తోడుగా సపోర్ట్ మీ స్నేహితులు ఇచ్చే ఒక సలహా మీ వ్యాపార రూపురేఖలు మార్చేస్తుందండి. మీ ఫ్రెండ్ వద్ద మీ బిజినెస్ లాస్లు నడుస్తాయని మీరు చెప్పగానే ఆ వ్యక్తి సలహా బాగా వర్కౌట్ అవుతుంది. దాంతో మంచి ప్రాఫిట్స్ను పొందుకుంటారు. ఇన్నాళ్ళు ఏదో పోగొట్టిన వాళ్ళ దిగాలుగా ఉండి మీరు కస్టమర్ల రాకతో మీ వ్యాపారం కిటకిటలాడుతుంది. 3 పువ్వులు 6 కలిగా మీ బిజినెస్ సాగుతుంది. సో చూసారు కదా వృశ్చిక రాశి వారు, ఆగస్టు 14వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.